సెప్టెంబర్ పదిహేడు విలీనము కాదు, విమోచన కాదు, ఇది ముమ్మాటి తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు చీకటి రోజు, విద్రోహమని CPIML న్యూ డెమోక్రసీ భావిస్తూ ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఆరు నల్గొండ జిల్లాలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రైతాంగ సాయుధ పోరాటం ప్రారంభమైంది. ఈ తెలంగాణ ప్రాంతంలో నిజాంకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, జాగీదారులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం నడిచింది. ఆ పోరాటం ద్వారా రెండు వేల మూడు వేల గ్రామ స్వరాజ్యాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత పది లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచి స్వాధీనం ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి స్థితిలో ఈ యొక్క నిజాం నవాబు నిర్బంధం ప్రయోగించినా భయపడలేదు, పన్నెండు వేల మందిని అరెస్ట్ చేసినా భయపడలేదు. కానీ పెద్ద ఎత్తున మొత్తం తెలంగాణ అంతా కూడా ఒక కమ్యూనిస్టులకు అనుకూలంగా జరుగు మారుతుందని చెప్పి భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ భయపడి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ మూడు తారీఖు నాడు నిజాం పరిపాలన నుంచి విముక్తి కోసం అని చెప్పి పోలీస్ యాక్షన్ పేరుతోని తెలంగాణలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వాన మిలిటరీని దించింది. నిజాం లొంగిపోయిండు నాలుగు రోజులకే. ఆ తర్వాత నిజాంకు రాజభరణం పేరుతో కోటి యాభై లక్షలు ప్రకటించిండ్రు. అట్లాగే మూర్ఖుడు, దుర్మార్గుడు, నరహంతకుడు కాసిం రజ్వీని పాకిస్తాన్ సాగనంపిండ్రు. ఇట్లా ప్రజా వ్యతిరేకంగా ఈ ఒప్పందాలు జరిగినాయి. వాస్తవానికి అందుకోసమే ఇది చీకటి రోజు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నిజంగా నిజాం లొంగిపోయిన తర్వాత భారత సైన్యాలు వెనక్కి పోవాలి, కానీ ఆ తర్వాత ఉండి దాదాపు యాభై వేల మంది అరెస్ట్ చేసిండ్రు, రెండు వేల మంది ప్రాణాలు తీసిండ్రు. కాబట్టి ఇది కాంగ్రెస్ కుట్రలో భాగంగా జరిగింది. అందుకోసమే సెప్టెంబర్ పదిహేడు అనేటువంటిది ఖచ్చితంగా ఇది తెలంగాణ ప్రజలకు విద్రోహ దినంగానే న్యూ డెమోక్రసీ భావిస్తుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ వీళ్ళు జెండాలు వేరైనా కానీ ప్రజా వ్యతిరేక, తెలంగాణకు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉండరు. ముఖ్యంగా ఆ రోజు బీజేపీ కానీ ఇవాళ బీజేపీ మాట్లాడుతున్నటువంటి విమోచన మాత్రం చాలా దుర్మార్గమైంది. ఎందుకంటే ముస్లిమ్స్ అందరూ కూడా హిందువులను హింసించినట్లు అది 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 కాదు. నిజాం నవాబు అనేక మంది ముస్లింల ప్రాణాలు తీసిండు, మానాలు తెరిచిండు, అటువంటి చరిత్ర అక్కడ ఉంది. కానీ చరిత్రను వక్రీకరిస్తూ ఉంది అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, ఇంకా ఏ టీఆర్ఎస్ అయినా. అందుకోసమే ప్రజలందరూ వాస్తవాలు తెలుసుకొని మన హక్కుల కోసం, తెలంగాణ ప్రజల విముక్తి కోసం, భూమి కోసం, ముక్తి కోసం జరిగేటువంటి సమరంలో అందరూ కూడా క్రియాశీలంగా పాల్గొనాలని చెప్పి CPIML న్యూ డెమోక్రసీగా.